హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vara Talks. అయితే మనకి ముందుగా మనం ఈ వీడియోలో ఏమైతే తెలుసుకోవాలనుకుంటున్నామంటే, కూటమి ప్రభుత్వం కొన్ కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకున్న వాళ్ళకైతే గుడ్ న్యూస్ అయితే తెచ్చిందండి. అయితే ఈ యొక్క గో కొత్తగా అప్లికే అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. అయితే ఈ అప్లికేషన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి, కొత్తగా అప్లై చేసుకోవడానికి, కొత్తగా పెన్షన్లు అనేవి అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేసినట్లయితే ఆ వీడియో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి కొత్తగా పెన్షన్లు అయితే పెన్షన్లను వచ్చి మనకి మూడు వేల నుంచి నాలుగు వేలకి అయితే పెంచారండి ఈ యొక్క పెన్షన్లు అనేవి. అదేవిధంగా దివ్యాంగులకు వచ్చి ఆరు వేలు అయితే ఇస్తున్నారు. అలాగే పూర్తిగా వికలాంగులు పూర్తిగా వికలాంగులకైతే పదిహేను వేల పదిహేను వేల వరకు అయితే ఇస్తున్నారండి. అయితే కిడ్నీ సమస్యలు కానీ ఇంకా వా వాళ్ళకు వచ్చి పదివేల చొప్పున అయితే పెన్షన్లు అయితే ఇస్తామని అయితే ఈ కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అదేవిధంగా కొత్త పెన్షన్లకు వచ్చి ఒక డేట్ని కూడా ఖరారు చేశారండి. ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది అనేది మనకు వచ్చి అక్టోబర్ రెండు నుంచి అయితే కొత్త పెన్షన్లకు వచ్చి ఈ యొక్క దరఖాస్తులు పెట్టుకోవచ్చు అని అయితే ఆ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ఆ యొక్క పేపర్లో కూడా అయితే రిలీజ్ చేశారు. ఆ పేపర్లో కూడా అనౌన్స్ చేశారండి. అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ ఒకటో తారీఖున పెన్షన్లు ఇచ్చిన తర్వాత నుంచి ఆ యొక్క రెండో తారీఖు నుంచి కొత్తగా పెన్షన్లు అయితే ఎవరైతే పెట్టుకోవాలి పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఆ యొక్క దరఖాస్తు పెట్టుకోవచ్చు. మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళినట్లయితే మీరు ముందుగా మీ యొక్క caste certificate and income certificate and మీకు వితంతువులైతే మీకు డెత్ సర్టిఫికేట్, ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకొని మీకు దగ్గరలో ఉన్న మీకు సంబంధించిన Aadhaar card and ration card కూడా తీసుకొని మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళినట్లయితే దానికి సంబంధించిన కొత్త పెన్షన్కి సంబంధించిన దరఖాస్తు ఫామ్ అయితే ఇస్తారు. అవి తీసుకొని మీరు కొత్త పెన్షన్కి అప్లై చేసుకున్నట్లయితే మీరు అప్లై చేసుకున్న రెండు నెలల తర్వాత అంటే మీ పెన్షన్లు అనేవి వాటికి వెరిఫికేషన్ జరిగి రెండు నెలల తర్వాత నుంచి మీకు పెన్షన్ అనేది మీకు ఇవ్వడం అయితే స్టార్ట్ అంటే స్టార్ట్ అవుతుంది అనేది అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం మీ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోని షేర్ చేయండి. ఇంకొంతమందికి ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంది. దయచేసి వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.